హలో నమస్తే అండి, welcome to Jhansi kitchen vlogs. ఈరోజు నేను మీ అందరికీ ఒక ట్రెడిషనల్ వంట చూపించబోతున్నానండి. అదేంటంటే బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, వాటితో మిరపకాయల ఫ్రై చేయబోతున్నాను. అవి ఎలా తయారు చేయాలో చూద్దామా. ఫస్ట్ ముందుగా ఒక పావు కిలో బజ్జీ మిరపకాయలను తీసుకోవాలండి. అవి బాగా వాష్ చేసి పెట్టుకొని ఆరనివ్వాలి, తడి ఆరిపోనివ్వాలి. ఇప్పుడు తడి ఆరిపోయినాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా అంటే బజ్జీ మిర్చిని చాలా సన్నగా దొండకాయలు కట్ చేస్తాం కదా మనం, సన్నగా ఫ్రైకి ఎలా చేస్తామో, దొండకాయ ఫ్రైకి దొండకాయ ఎలా సన్నగా కట్ చేస్తామో అలా ఫ్రై కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పొయ్యి మీద బాండి పెట్టుకున్నాం కదా, బాండిలో నూనె వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యేలోపు నేను ముందు ఒక బౌల్లోకి శనగపిండి తీసుకున్నాను. ఒక డబ్బా శనగపిండి తీసుకున్నానండి నేను. ఆ శనగపిండిలోకి 2 స్పూన్ల వాము వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. శనగపిండిలో వాము వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కదండి, మనం బజ్జీలకు వేసుకుంటాం కదా, అలాగే దీనికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మనకి ఆయిల్ వేడైంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మిరపకాయల్ని, చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి పొడవుగా. ఇప్పుడు ఇవి ఆయిల్ వేడవగానే ఇందులోకి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు సన్న మంట మీద పెట్టుకొని మనం ఆ మిరపకాయల్ని కొంచెం బాగా ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కొంచెం ఫ్రై అయ్యేలా చేసుకోవాలండి. ఒక 5 to 10 మినిట్స్లో మనకి రెసిపీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా మనం కలబెడుతూ కలబెడుతూ ఉంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే మిరపకాయలు అనేవి త్వరగా మాడిపోతాయి. చూడండి మనకి 2 మినిట్స్కి ఎలా మగ్గిపోయినాయో మిరపకాయలు. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత మనకి మిరపకాయలన్నీ మగ్గిపోతాయి కదా. ఇంకొక 5 మినిట్స్లో మనకి అది మగ్గిపోతుందండి. ఈలోపు మనం బౌల్లోకి శనగపిండి తీసుకున్నాం కదా, ఆ శనగపిండిని ఉప్పుని అంత బాగా కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు మగ్గిపోగానే ఈ శనగపిండిని ఈ విధంగా చల్లుకోవాలి ఫస్ట్. ఇప్పుడు అంతా చల్లేసుకున్నాక ఒకసారి గెంటెతో కలబెట్టుకోవాలి. మనకి కర్రీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. పొడి పొడిలాడుతూ రావాలండి. నేను కలిపి పెట్టుకున్నాను కదా శనగపిండిని, ఆ శనగపిండిని కొంచెం కొంచెంగా దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ముద్దగా ఉంటే ఈ కర్రీ బాగోదండి. అలాగే కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి.
ఇప్పుడు ఇంకొంచెం శనగపిండి వేసేస్తున్నాను. అదే శనగపిండిని ఫస్ట్ కొంచెం వేసుకున్నాను, తర్వాత చూసి పొడి పొడిలాడట్లేదు అనిపించింది, మళ్ళీ వేసి ఆ మిగిలిన పిండిని కూడా ఇందులో వేసేసాను. నాకు పావు కిలో మిర్చికి ఈ డబ్బా శనగపిండి పట్టిందండి. కొలతకు మీకు తెలియటం కోసం చెప్తున్నాను. మీకు ఇంకొంచెం కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బజ్జీ పచ్చిమిర్చి అంటే మనకి కారం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం తినగలిగే వాళ్ళైతే కొంచెం కారంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న ఈ మిర్చి అయితే అస్సలు కారం లేవండి, అందుకని నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే మీరు ఈ కర్రీ చేసుకునేటప్పుడు మిర్చి కారం ఉందో లేదో చెక్ చేసుకొని మీరు వేసుకోండి. బజ్జీ మిర్చి అయితే అసలు కారం ఉండవండి. మన నార్మల్ మిర్చి అయితే కారం ఉంటాయి కాబట్టి అప్పుడు మనం కారం వేసుకోవక్కర్లేదు. దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కారం కూడా వేసాను. మనకి కర్రీ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం శనక్కాయ గుళ్ళని వేయించుకొని అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆయిల్ ఇందాక వేడి చేసినప్పుడే వేయించేసి పక్కన పెట్టుకోవాల్సింది నేను మర్చిపోయానండి. అందుకని వేరే బాండి పెట్టుకొని అందులోకి ఫస్ట్ శనక్కాయ గుళ్ళు వేయించి పక్కన పెట్టుకున్నాను. అలాగే జీడిపప్పును కూడా వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. జీడిపప్పుతో పాటు లాస్ట్కి కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. కరివేపాకు కూడా వేగిపోతుంది అనేసి. ఇప్పుడు జీడిపప్పు మనకి వేగాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఈ రెండు వేగగానే శనక్కాయ గుళ్ళు అలాగే జీడిపప్పు కరివేపాకు మనం ఈ మూడింటిని మనం ముందుగా శనగపిండి పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి వేసేసుకోవాలి. బజ్జీ పచ్చిమిర్చితో మిర్చి ఫ్రై అండి. ఇది ట్రెడిషనల్ వంటకం. ఇది వరకు మన అమ్మమ్మలు తాతయ్యలు ఆ కాలం నాటి వాళ్ళు చేసేవాళ్ళు ఎక్కువగా, ఇప్పుడు ఎవరూ చేయట్లేదు. మీ అందరి కోసం నేను చూపిస్తున్నాను. చూడండి, మనకి వేడి వేడి అన్నంలో ఇది నెయ్యి వేసుకొని ఒక ముద్ద తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీ అందరూ ట్రై చేయండి. ఇప్పుడు మనం జీడిపప్పు అలాగే కొంచెం శనక్కాయ గుళ్ళు వేసాం కదా, మళ్ళీ ఒక్కసారి అలా కలపెట్టేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. బజ్జీ పచ్చిమిర్చితో ఫ్రై అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం కదా, మనం ఒకసారి అన్నం పెట్టేసుకొని ట్రై చేద్దామా, ఎలా ఉందో టేస్ట్ చూసేద్దామా.
వేడి వేడి అన్నంలో ఈ పచ్చిమిర్చి ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ముద్ద ముద్దలు శనక్కాయ పప్పులు, జీడిపప్పులు వస్తూ ఉంటాయి కదా, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని మిర్చి ఫ్రైని కూడా అలా కలుపుకొని తింటూ ఉంటే ప్లేట్ ఖాళీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే thank you very much.